Hi friends, welcome back to my channel. ఈరోజు పొట్ట తగ్గడానికి, ఫ్యాట్ అంతా కరగడానికి మంచి డ్రింక్ చూపిస్తున్నానండి. ఇంట్లోనే ఈజీగా మనం పొట్ట కరిగించుకోవచ్చు అనమాట, కొవ్వు కరిగించుకోవచ్చు. దానికి కావాల్సింది మనకి కరేపాకు, ఒక రెండు మూడు రెబ్బలు కరేపాకు కావాలి. ఫ్రెష్గా కడుక్కొని పెట్టుకుందాము. తర్వాత మనకి జీలకర్ర అండి, ఈ జీలకర్ర కూడా కావాలి, ఒక అర టీ స్పూన్ అంతా సరిపోతుంది. సో వీటితోని మనము డ్రింక్ ఎలా రెడీ చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను మీకు. ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మనం కరివేపాకు దీంట్లో వేసుకుందాము. సో చాలామందికి పొట్ట ఎక్కువ కొవ్వు పెరిగిపోయి థైస్ దగ్గర కూడా పెరిగిపోయి చాలామంది ఫీల్ అవుతారు, బాధపడతారు కదండి. సో అలా బాధపడకుండా ఉండడానికి మంచి డ్రింక్ అండి ఇది. మీరు జిమ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే, మీకు టైం ఉన్నా లేకపోయినా సో ఇలాంటి డ్రింక్ డైలీ మార్నింగ్ తాగితే మీకు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. సో ఇప్పుడు ఇది ఎలా మరిగించుకోవాలి ఏంటనేది, డ్రింక్ ఎలా రెడీ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వరు, మంచిగా కొవ్వు తగ్గించుకోవచ్చు అండి. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా కొవ్వు కరిగిపోతుంది. సో ఎలా చేసుకుందామో చూద్దాము. మనం ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా వాటర్ మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకుందాము. చూసారు కదా, ఇలా మరుగుతున్నాయి కదా, ఇలా దీంట్లో వేసుకుందాము. ఇది ఎక్కువ ఎక్కువసేపు మరిగించుకోకూడదండి, ఎందుకంటే కరివేపాకు గ్రీన్గానే ఉండాలి, బ్లాక్ అవ్వద్దు, లేకపోతే తాగలేము, చేదు వచ్చేస్తుంది. సో గ్రీన్ ఉన్నంత వరకే మరిగించుకోవాలన్నమాట. దీంట్లో జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. జీలకర్రలో అయితే మనకి కొవ్వు తగ్గించే గుణాలు చాలా ఉంటాయి. చాలా తక్కువ వేసుకోవాలండి, అర టీ స్పూన్ అంత వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకుంటే తాగలేరు. చూస్తున్నారు కదా, గ్యాస్ పై మీడియంలో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకోవాలి. ఈ కరివేపాకులో ఉన్న విటమిన్స్ అన్నీ వాటర్లోకి వచ్చేయాలి మనకి. సో అప్పుడే మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. జిమ్కి వెళ్ళే టైం ఉండదు కదండి చాలామందికి, ఇంట్లోనే హౌస్ వైఫ్ లేడీస్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళ కోసానికైతే ఇది మంచి రెమెడీ అండి, మంచి టిప్ అని చెప్పొచ్చు. చూసారు కదా, ఇగో మనకి ఇట్లా ఎల్లో కలర్ వచ్చేస్తుంది అనమాట డ్రింక్ మొత్తము. ఇవి మరిగిన తర్వాత మొత్తం విటమిన్స్ ఈ వాటర్లోకి వచ్చేస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు ఈ వాటర్ మనం స్ట్రెయిన్ చేసుకొని డైలీ మార్నింగ్ పరిగడుపున తాగాలి. ఇప్పుడు మనం డైలీ మార్నింగ్ లేవగానే వాటర్ అది ఇది తీసుకుంటాం కదా, లెమన్ వాటర్ అవన్నీ, అది కాకుండా ఫస్ట్ ఈ డ్రింకే తాగాలండి. సో నేను ఇప్పుడు గ్లాస్లో పోసుకొని చూపిస్తాను నేను మీకు. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా, మరి మొత్తం విటమిన్స్ వచ్చేసినాయి చూడండి వాటర్లోకి.
ఇప్పుడు మనం దీన్ని స్ట్రెయిన్ చేసుకుందాము, గ్లాస్లోకి తీసుకుందాము. సో ఈ డ్రింక్లో చాలా విటమిన్స్ ఉంటాయండి, ఫ్యాట్ తగ్గించేవి, కొవ్వు కరిగించేవి చాలా విటమిన్స్ ఉంటాయి. సో ఈ ఈ డ్రింకు మార్నింగే మనం తాగాలి, పరిగడుపులోనే తాగాలి. ఏం తినకుండా తీసుకోవాలండి డ్రింకు. వాటర్ కానీ ఏం టీ కానీ ఏం తీసుకోవద్దు. గోరువెచ్చగా ఉన్నప్పుడు పొద్దున్నే తాగాలన్నమాట. తప్పకుండా మీ కొవ్వు కరుగుతుందండి, పొట్ట చాలా ఈజీగా ఫిట్నెస్ కూడా అవుతారు, మంచిగా బాడీ ఫిట్నెస్ కూడా చూసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇలాగే తాగలేరు అనుకోండి, దీంట్లో కొంచెం లెమన్ యాడ్ చేసుకోండి, కొద్దిగా సరిపోతుంది. లెమన్ యాడ్ చేసుకొని ఒకవేళ ఇలాగే తాగొచ్చండి. చాలా మంచిగా పొట్ట కరుగుతుందండి, కొవ్వు కరిగిపోతుంది, ఫిట్నెస్గా కూడా ఉంటారు. ఇప్పుడు చాలామందికి ఫిట్నెస్ కావాలి కదండి, చాలామంది అసలు ఫిట్నెస్ కోసానికి ఏమేమో చేస్తున్నారు, ఎన్నో టిప్స్ యూజ్ చేస్తున్నారు. మనం స్కిన్ కోసానికి ఎంత అయితే యూజ్ చేస్తామో మన పొట్ట కోసానికి కూడా అలాగే యూజ్ చేయొచ్చు. కొంచెం హాఫ్ టీ స్పూన్ అంతా హనీ కూడా యాడ్ చేసుకోండి కొంచెం టేస్ట్ కోసానికి, ఎందుకంటే అలాగే ఉంటే తాగలేరు కదా, అందుకనే ఇది ఆప్షన్ మాత్రమే. అలాగే తాగే వాళ్ళు తాగాలనిపిస్తే తాగొచ్చండి, తాగలేని వాళ్ళ కోసానికి హనీ యాడ్ చేశాను. ఈజీగా తాగొచ్చు, మనకి ఏమి ప్రాబ్లం అయితే ఏముండదు, చేదు ఇది ఏమి ఉండదు. సో కొంచెం హనీ కొంచెం లెమన్ యాడ్ చేసుకొని ఈ డ్రింక్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఫిట్నెస్ కోసానికైతే ఈ డ్రింక్ మీరు తప్పకుండా యూజ్ చేయండి. థైస్ దగ్గర కొవ్వు, సైడ్లకి, నడుము దగ్గర కొవ్వు చాలామందికి పేరుకుపోతుంది కదా, ఆ కొవ్వు అయితే ఈజీగా కట్ చేస్తుంది, ఈజీగా కరిగిపోతుంది. మీరు రెగ్యులర్గా మార్నింగ్ యూజ్ చేయడం వల్ల వన్ మంత్ లోపల మీరు రిజల్ట్ చూస్తారు. చాలా ఈజీగా పొట్ట కంట్రోల్ అవుతుంది, పెరగకుండా ఉంటుంది, ఫిట్నెస్గా ఉంటారు, అందంగా ఉంటారు. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, బ్యూటీ టిప్స్ ఉన్నాయి, హెయిర్ కోసానికి ఉన్నాయి. ఒక్కసారి మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి friends. Thank you for watching.